జై శ్రీరామ్. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ Aadyathmika Adugulu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మహాభారతం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఈ తరానికి ఎంతైనా ఉంది. ఈ తరం వారికి ఎక్కువ శాతం తెలియదని నా ఉద్దేశం. తెలిస్తే ఈ వీడియోలో ఉన్న 30 బిట్స్లో కనీసం 15 బిట్లకి సమాధానం చేయండి. తెలియని వాటిని తెలుసుకొని తర్వాత తరాల వారికి కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మీ Aadyathmika Adugulu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ చిన్ని ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, అంబ, అంబాలిక, అంబిక ఏ దేశపు యువరాణులు? ఆన్సర్ కాశీ. కాశీ దేశపు యువరాణులు. నెక్స్ట్ క్వశ్చన్, మహాభారతంలో భీముని శంఖం పేరు ఏమిటి? ఆన్సర్ పౌండ్రకం. నెక్స్ట్ క్వశ్చన్, పాండవుల కోసం ఇంద్రప్రస్థ నగరాన్ని మయసభ నిర్మించినది ఎవరు? ఆన్సర్ మయుడు, మయాసురుడు. నెక్స్ట్ క్వశ్చన్, దుర్యోధనుడి భార్య పేరు ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ చాలా మందికి తెలియదండి, తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ భానుమతి. నెక్స్ట్ క్వశ్చన్, పాండవ మధ్యముడు అని ఎవరిని పిలుస్తారు? ధనుర్విద్య నేర్పరండి, సవ్యసాచి అని కూడా అంటారు ఇతనే. అతని పేరు పాండవ మధ్యముడు. ఆన్సర్ అర్జునుడు. నెక్స్ట్ క్వశ్చన్, కుంతికి మంత్రోపదేశం చేసిన ముని ఎవరు? ఆ మునికి సపర్యలు సేవ బాగా చేశారని సంతోషపడిపోయి మరి ఆ మంత్రాన్ని ఉపదేశిస్తారండి. ముందు చూపుతోనే రాబోయే విపత్తుని ఆపడం గురించి తను ముందు చూపుతోనే మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ ముని పేరు దుర్వాసుడు, దుర్వాస మహాముని. నెక్స్ట్ క్వశ్చన్, ద్రౌపది సోదరుడు పాండవ సైన్యాధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ దృష్టద్యుమ్నుడు. ద్రౌపది దృష్టద్యుమ్నుడు కూడా బాల్యం లేని మనుషులండి. ఎందుకంటే వీరిద్దరూ హోమం ద్వారా అగ్ని ద్వారా జన్మించిన వారు.
ద్రౌపదికి ఇంకొక పేరు కూడా ఉంది, అది తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, అజ్ఞాతవాసంలో అర్జునుడు ఏ పేరుతో పిలువబడ్డాడు? అజ్ఞాతవాసంలో ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు కదండి, అప్పుడు ఉత్తరకి నాట్యం నేర్పించే పాత్రలో ఉంటారు విరాట మహారాజు కొలువులో. అప్పుడు అర్జునుడి పేరేమిటి? Answer Brihannala. Next question, Ashwatthama నుదుటిపై ఉండేది ఏమిటి? ఆన్సర్ మణి. నెక్స్ట్ క్వశ్చన్, లక్క ఇంటి నుండి పాండవులు తప్పించుకోవడానికి సొరంగం తవ్వి సహాయం చేసింది ఎవరు? ఆన్సర్ తన పినతండ్రి అండి. పినతండ్రి పంపించిన విదురుడు. ఆన్సర్ విదురుడు పంపిన వ్యక్తి. విదురుడు పంపిన వ్యక్తి ద్వారా తెలుసుకొని ఆ విపత్తు నుండి పాండవులందరూ సేవ్ అవుతారండి. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణుడు యుద్ధంలో అర్జునుడిని చంపడానికి దాచుకున్న ఆయుధం శక్తి ఎవరిపై ప్రయోగించాడు? ఆన్సర్ ఘటోత్కచుడిపై. నెక్స్ట్ క్వశ్చన్, జోదంలో ఓడిపోయిన తర్వాత పాండవులు అడవులకు వెళ్ళిన ఘట్టాన్ని ఏ పర్వం అంటారు? ఆన్సర్ అరణ్య పర్వం, వన పర్వం. జోదంలో ఓడిపోయిన తర్వాత 12 సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు కదండి, ఆ పర్వాన్ని అరణ్య పర్వం, వన పర్వం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణుడి సుదర్శన చక్రంతో మరణించిన చేదిరాజు ఎవరు? 100 తప్పుల వరకు వెయిట్ చేసి మరి మన శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో సంహరిస్తారండి ఈ రాజుని. ఆన్సర్ శిశుపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, అభిమన్యుడి భార్య ఉత్తర ఎవరి కుమార్తె? ఇందాకే చెప్పుకున్నాం, ఇతని రాజ్యంలోనే ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు. ఆ రాజుగారి పేరు విరాట రాజు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రోణాచార్యుడిని యుద్ధంలో చంపినది ఎవరు? ఆన్సర్ ధృష్టద్యుమ్నుడు. నెక్స్ట్ క్వశ్చన్, పాండవుల తండ్రి పాండురాజు రెండవ భార్య ఎవరు? పాండురాజుతో పాటు సతీసాగమనం చేస్తుందండి. తిని పేరు మాద్రి. నెక్స్ట్ క్వశ్చన్, సర్పయాగం చేసిన రాజు ఎవరు? ఆన్సర్ జనమేజయుడు. నెక్స్ట్ క్వశ్చన్, బకాసురుణ్ణి భీముడు ఎక్కడ చంపాడు? ఆన్సర్ ఇక్కడే మన పాండవులందరూ లక్క ఇంటి నుండి సేఫ్ అయ్యి ఈ ఊర్లోనే వాళ్ళకు వాళ్ళుగా అజ్ఞాతవాసం విధించుకొని మరీ ఉంటారండి, బ్రాహ్మణులుగా ఉంటారు. ఆ ఊరు పేరు? ఆన్సర్ ఏకచక్రాపురం. నెక్స్ట్ క్వశ్చన్, నకులుడు మరియు సహదేవుడు ఎవరి వరప్రసాదంతో జన్మించారు? నకులుడు సహదేవులు మాద్రి పుత్రులండి. వీరు ఎవరి వరప్రసాదంతో జన్మించారంటే అశ్వనీ దేవతలు. నెక్స్ట్ క్వశ్చన్, కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు పోరాడిన ఒకే ఒక పాండవ సోదరుడు ఎవరి వైపు చేరాడు? ఆన్సర్ పాండవులు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధారి సోదరుడు శకుని తండ్రి పేరు ఏమిటి? ఆన్సర్ సుబలుడు. నెక్స్ట్ క్వశ్చన్, అర్జునుడు శివుని కోసం తపస్సు చేసి పొందిన ఆయుధం ఏది? వనవాసంలో ఉన్నప్పుడు శివుని కోసం తపస్సు చేస్తారండి, అప్పుడు పొందిన ఆయుధం? ఆన్సర్ పాశుపతాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, మహాభారతంలో ధర్మజుడు అని ఎవరిని పిలుస్తారు? ధర్మజుడు. ఆన్సర్ యుధిష్ఠిరుడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణుడి సైన్యం పేరు ఏమిటి? ఆ నారాయణుడి యొక్క సైన్యం పేరు? ఆన్సర్ నారాయణీ సేన. నెక్స్ట్ క్వశ్చన్, యక్ష ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పి తన సోదరులను బతికించుకున్నది ఎవరు? ఆన్సర్ ధర్మరాజు. కీచకుడిని చంపినది ఎవరు? చెప్పాను కదా నేను ఇందాకే, వనవాసం అదే అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు విరాట పర్వంలో తన భార్య ద్రౌపదిని అవమానిస్తే ఊరుకుంటాడా మన ఆన్సర్ భీముడు. నెక్స్ట్ క్వశ్చన్, భీష్ముడు మరణించే వరకు పాండవులకు యుద్ధ రహస్యాలు చెప్పిన సందర్భాన్ని ఏమంటారు? దక్షిణాయనంలో చనిపోకూడదని ఉత్తరాయణం వచ్చే వరకు మరి 58 రోజులు వెయిట్ చేసి అంపశయ్యపై ఉండి మరీ వెయిట్ చేసి మన ధర్మరాజుకి యుద్ధ రహస్యాలను అన్నిటిని చెప్తూ అందరికీ హితబోధ చేస్తూ ఉన్నారండి. ఆ టైం ఆ పర్వాన్ని ఏమంటారు? ఆన్సర్ శాంతి పర్వం. మహాభారతాన్ని తెలుగులో మొదట అనువదించిన కవి ఎవరు? ఆన్సర్ నన్నయ్య. నెక్స్ట్ క్వశ్చన్, దుర్వాసుడి రక్తాన్ని తాగుతానని ప్రతిజ్ఞ చేసింది ఎవరు? తన భార్యపై చేయేస్తే ఊరుకుంటారేటండి? సభాపర్వంలో దుర్వాసుని రక్తాన్ని తాగుతానని మరి ప్రతిజ్ఞ చేసింది భీముడు.
వ్యాసుడి తల్లి పేరు ఏమిటి? Answer Satyavathi. Next question, జరాసంధుడు ఏ రాజ్యానికి రాజు? ఆన్సర్ మగధ. నెక్స్ట్ క్వశ్చన్, అర్జునుడి రథం జెండాపై ఎవరు ఉంటారు? అర్జునుడి రథం జెండాపై ఎవరు ఉంటారు? ఇతనే ముందుండి మరి నడిపించిన మన హనుమంతుడు. నెక్స్ట్ క్వశ్చన్, ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలు ఎవరు చెప్పారు? ఆన్సర్ సంజయుడు. ధృతరాష్ట్రుడికి అంధుడు కదండి, కళ్ళు కనిపించవు. అక్కడ యుద్ధ విశేషాలు మొత్తం యుద్ధం ఎలా జరుగుతుంది ఏంటనేది కళ్ళకు కట్టినట్టు మరి మన సంజయుడు తెలియజేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల గురించి మీ Aadyathmika Adugulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.